గంగ గంగాధర్ ఒంటరిగా ఉండడం చూసి అక్కడికి వెళ్ళి గంగాధర్ని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అసలు ఏంటిది, ఇక్కడికి ఎందుకు వచ్చారు? మొదట మీ నాన్నగారు వచ్చారు, ఇప్పుడేమో మీరు వచ్చారు. అసలు మీరు ఏం చేద్దామని ఇక్కడికి వచ్చారు? ఏ ఉద్దేశం మీద వచ్చారు? మీరు ఏ ఉద్దేశం మీద వచ్చినా సరే ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే, అది గంగా, అప్పుడు ఎప్పుడు నీ కళ్ళను చూసినా నీ కళ్ళల్లో సంతోషాన్ని చూసేవాడిని, కానీ ఇప్పుడు నీ కళ్ళల్లో ఆశ్చర్యాన్ని చూస్తున్నాను. అసలు ఇదేంటో నాకే అర్థం కావటం లేదు అని చెప్పి గంగాధర్ అంటాడు. దాంతో గంగా అయితే, ఏంటి అసలు నేను చెప్పిన దానికి సమాధానం చెప్పండి, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అసలు మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గంగాధర్ అయితే ఉద్యోగం అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగా అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇక చాలు, మీరు ఉద్యోగం కోసం ఇక్కడికి వచ్చారు అంటే నేను నమ్మను. మీరు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు. మీరు ఇక్కడ ఉంటే నాకు మనశ్శాంతి అనేదే లేదు, ఇక్కడ నుండి దయచేసి వెళ్ళిపోండి అని చెప్పి అక్కడ ఉన్న గంగా గంగాధర్తో అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే, అది కాదు గంగా, ఒక్కసారి నేను చెప్పేది విను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ ఆ మాట అనేసరికి గంగా అయితే మాత్రం, లేదు, మీరు ఇక్కడికి ఏ ఉద్దేశం మీద వచ్చినా నాకు అనవసరం, మీరు మళ్ళీ నా జీవితంలోనికి రావాలి అనుకుంటే అది మాత్రం తప్పించుకోండి, ఎందుకంటే నేను అలా ఉండాలని అనుకోవటం లేదు, నాకంటూ ఒక కుటుంబం ఉంది, నేను ఇప్పుడు సంతోషంగానే ఉన్నాను, దయచేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి గంగా గంగాధర్తో అంటుంది. అది వినగానే గంగాధర్ అయితే, లేదు గంగా, నేను ఉద్యోగం పని మీదే వచ్చాను, నాకు ఇంకా ఉద్దేశ్యమే లేదు అని చెప్పి అంటాడు. దాంతో గంగా అయితే, నేను నమ్మను అని చెప్పాను కదా, మీరు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అంటూ గంగా గంగాధర్ని నిలదీసి అడుగుతూ ఉంటుంది. దాంతో గంగాధర్ అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక తనైతే అలా చూస్తూ ఉండిపోతాడు. Please subscribe our channel.